హలో వ్యూవర్స్, నేను మీ Sonali. Welcome to our channel Koorapati Hospitals. ఈ రోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ప్రతి మహిళ డే టు డే లైఫ్లో తను ఫేస్ చేస్తూనే ఉంటుంది, అదే white discharge, వాడుక భాషలో తెల్లబట్ట అంటారు. సో ఈ టాపిక్ పైన అయితే ఒక సర్వే కండక్ట్ చేసి మహిళల్లో ఈ సమస్య పైన జనరల్గా వచ్చే క్వశ్చన్స్ అన్ని కలెక్ట్ చేసి ఒక క్వశ్చనైర్ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. సో ఈ క్వశ్చన్స్ అన్ని క్లియర్గా తెలుసుకోవడానికి మనతో ఉన్నారు ఈరోజు డాక్టర్ Koorapati Radhika ma'am. మరి మేడం దగ్గరికి వెళ్ళి ఈ క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్స్ తెలుసుకుందామా? అయితే పదండి. Hi ma'am.
Hi.
ఈరోజైతే ఏం టాపిక్తో మేము ముందు వచ్చానంటే, ప్రతి మహిళ డే టు డే లైఫ్లో white discharge, అదే వాడుక భాషలో తెల్లబట్ట అంటూ ఉంటారు కదా మ్యామ్. సో దానిపైన ఎవ్రీ ఉమెన్కి కొన్ని సందేహాలు ఉంటాయి. అది ఎక్కువ అవుతుందా, లేకపోతే అది నార్మలేనా, లేకపోతే ఏదైనా డిసీజ్ అని చాలా భయపడుతూ ఉంటారు. సో వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్ తోటి ఒక సర్వే కండక్ట్ చేసి ఆ క్వశ్చన్స్ని కలెక్ట్ చేసి ఇప్పుడు దానిపైన ఆ టాపిక్ పైన అవగాహన రావాలి అని, ఆ సందేహాలు తీర్చుకోవాలని మీ దగ్గరకు వచ్చేసాం మ్యామ్. సో స్టార్ట్ చేద్దామా మ్యామ్?
షూర్, తప్పకుండా.
So let's get into the topic with a cup of coffee with Doctor Radhika ma'am. అందులో అందరికి వచ్చిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మేడం, అసలు ఈ white discharge అదే తెల్లబట్ట అంటే ఏంటి అని ఎక్కువగా అడుగుతున్నారు.
తెల్లబట్ట అంటే నథింగ్ బట్ సెక్రీషన్. అది యూట్రస్ గర్భాశయం నుంచి గర్భాశయం ముఖద్వారం సర్విక్స్, ఆ గ్లాండ్స్ నుంచి సెక్రీట్ అయ్యే స్రవాలు. అది న్యాచురల్ ప్రొటెక్టివ్ మెకానిజం. అది యూట్రస్కి న్యాచురల్ ప్రొటెక్టివ్ మెకానిజం. ఎందుకంటే దానిలో ఉన్న డెడ్ సెల్స్ కానీ బ్యాక్టీరియా కానీ ఆ సిక్రీషన్స్ తోటి బయటికి వాష్ అవుట్ అవుతాయి. సో వెజైనా నుంచి కూడా కొన్ని హార్మోన్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల దాని నుంచి కూడా సిక్రీషన్స్ ఉంటాయి. సో ఇదంతా ఏంటంటే అబ్నార్మల్గా తీసుకోలేము, ఇదంతా నార్మల్ ప్రొటెక్టివ్ మెకానిజం బాడీకి.
అంటే మేడం, కొంతమందిలో white discharge అనేది ఎక్కువ అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు, అది ఏమైనా సమస్య మ్యామ్?
అంటే white discharge ఎక్కువ అవ్వడం అనేది సమస్య ఏం కాదు. అది స్మెల్ కానీ దురద కానీ అలాంటివి లేనప్పుడు అది నార్మల్ కిందనే కన్సిడర్ చేయొచ్చు. కొన్ని సందర్భాల్లో మాత్రం నార్మల్గా అయ్యేదానికంటే ఎక్కువ డిశ్చార్జ్ అవుతుంది. అది కొన్ని సందర్భాలు అవి ఏంటి అంటే పీరియడ్కి ముందు, లేకపోతే ఎక్సైట్ అయినప్పుడు, ఎక్సైట్మెంట్లో, కొన్ని సందర్భాల్లో మనం ఏదైనా మెడికేషన్ వాడినప్పుడు, కాంట్రసెప్టివ్ డివైసెస్ యూజ్ చేసినప్పుడు కూడా కొంచెం ఎక్కువ అవ్వచ్చు. ఈ సందర్భాల్లో అయినప్పుడు మనం అది నార్మల్ కిందనే తీసుకుంటాం.
అది స్మెల్ కానీ, దురద కానీ లేనంత వరకు నార్మల్ అని కన్సిడర్ చేయొచ్చు. ఒకవేళ అది కానీ ఎక్కువ, ఇంకా ఎక్కువ అయినప్పుడు, కొన్ని సందర్భాల్లో దానిలో ఎక్కువైనప్పుడు ఎలక్ట్రోలైట్ లాస్ అవుతది కాబట్టి ఎలక్ట్రోలైట్స్ తీసుకునే విధంగా, అంటే కొబ్బరి నీళ్ళు కానీ, చల్ల కానీ ఇలాంటివి ఏమైనా sugar and salt water, ORS ఇలాంటివి తీసుకోవచ్చు.
అంటే కొంతమంది చెప్తూ ఉంటారు థిక్ అపియరెన్స్ రావడం కానీ కర్డ్గా చీజీ లాగా అట్లా కనిపిస్తూ ఉంటుంది, అది ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి అంటూ ఉంటారు. సో దానికి ఏమంటారు మ్యామ్?
white discharge అనేది కలర్‌లెస్.
ఓకే.
కొన్నిసార్లు వైట్‌గా కూడా ఉండొచ్చు. ఓడర్‌లెస్ అంటే స్మెల్ ఉండదు. కానీ స్మెల్ వచ్చిందంటే సమ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టు.
ఓకే.
అలాంటప్పుడు డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వాలి. ఒకవేళ దురద వచ్చిందంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ కింద తీసుకోవచ్చు. అప్పుడు కూడా డాక్టర్‌ని కన్సల్ట్ అయితే బెటర్. ఎందుకు డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వాలంటే డాక్టర్ లోపల ఎగ్జామిన్ చేసి ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉంది, అంటే ఏ టైప్ ఆఫ్ బ్యాక్టీరియా అయ్యుండొచ్చు, దేనివల్ల వచ్చిందనే దాన్ని బట్టి దానికి కావాల్సిన స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇస్తారు. డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే మ్యామ్, ఈ వైట్ డిశ్చార్జ్కి సర్జరీ ఏమైనా అవసరం ఉంటుందా?
white discharge అయిన ప్రతిసారి సర్జరీ చేయాలని ఏం లేదు. white discharge అనేది it's a reaction to the some specific organism. నేను చెప్పాను కదా! నార్మల్ అవ్వడం అనేది మనం అది ఎంత భయపడాల్సిన సమస్య కాదు. స్మెల్ లేదు,
ఇన్ కేస్ ఆఫ్ అబ్నార్మల్ ఉంటే ఏమైనా సర్జరీ?
అబ్నార్మల్ ఉన్నప్పుడు దాన్ని ట్రీట్ చేస్తాం. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయితే యాంటీ బ్యాక్టీరియల్ డ్రగ్స్ ఇస్తాము. ఫంగల్ ఇన్ఫెక్షన్ యాంటీ ఫంగల్ ఇస్తాం. సో, దాన్ని ట్రీట్ చేసి దాంతో పాటు పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేసుకోవాలి. లైక్ పర్సనల్ హైజీన్‌లో కొన్ని వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సినవి ఏంటంటే, నార్మల్ వాటర్‌తోని వాష్ చేసుకోవడం. తర్వాత తడి లేకుండా చూసుకోవడం, వెజైనల్ ఏరియాలో తడి లేకుండా చూసుకోవడం. ప్యాడ్స్ యూజ్ చేస్తే ఫ్రీక్వెంట్‌గా ఎవ్రీ 6 అవర్స్‌కి ఒకసారి ప్యాడ్స్ చేంజ్ చేసుకోవడం. తర్వాత డౌచింగ్ చేయకూడదు. అంటే వాటర్‌తోని ఫ్లష్ చేస్తే చేయడం అట్లాంటివి చేయకూడదు. ఎలాంటి సోప్స్ కానీ, పర్ఫ్యూమ్స్ కానీ అలాంటివి స్ప్రే చేయకూడదు. ఇలాంటివి జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా ఇన్ఫెక్షన్స్‌కి గురయ్యే అవకాశాలు తక్కువుంటాయి.
ఇప్పుడు మీరు చెప్పినట్టు డౌచింగ్ చేయొద్దు, ఇంకా సోప్స్, వాషెస్ అలాంటివి ఏం చేయొద్దు అంటున్నారు కదా మ్యామ్. అంటే దానివల్ల పిహెచ్ ఏమైనా ఇంబ్యాలెన్స్ అయ్యి ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా?
నార్మల్‌గా పీహెచ్ అక్కడ ఎసిడిక్ పీహెచ్ ఉన్నప్పుడు బ్యాక్టీరియా ఫార్మేషన్ తక్కువుంటది. బ్యాక్టీరియా డెవలప్ అయ్యే అవకాశాలు తక్కువుంటాయి కాబట్టి ఎసిడిక్ పీహెచ్ ఎన్విరాన్మెంట్‌లో మెయింటైన్ చేయాలి. మనం ఏమైనా సోప్స్ యూజ్ చేసినప్పుడు ఆల్కలైన్ పీహెచ్‌లోకెళ్ళిపోతది కాబట్టి బ్యాక్టీరియా ఇన్వేడ్ అయ్యే అవకాశం, బ్యాక్టీరియా ఎంటర్ అయ్యే అవకాశాలు ఎక్కువుంటాయి. సో, అలాంటి అవకాశం లేకుండా ఉండాలంటే మనం వీలైనంత వరకు ఇలాంటి యాంటీ బ్యాక్టీరియల్ సొల్యూషన్స్ ఏవైనా సరే డెట్టాల్ కానీ, యాంటీసెప్టిక్ సొల్యూషన్స్ ఏమైనా సావ్లాన్ ఇట్లాంటివి ఎక్కువ వాడతారు. మేము డెటాల్తో క్లీన్ చేసుకుంటామని చెప్తారు కొంతమంది.
హ్మ్.
సో, అలాంటివి మాత్రం చేయకూడదు. క్లాత్స్ వాష్ చేసుకోవచ్చు డెటాల్తో అయినా, లేకపోతే సోప్తోని క్లీన్ మంచిగా వాష్ చేసిన క్లాత్స్ యూజ్ చేయొచ్చు. కాటన్ క్లాత్స్ అంటే వాటర్ని అబ్జార్బ్ చేసే కాటన్ క్లాత్స్ యూజ్ చేస్తే మంచిది.
ఓకే. అంటే మేడం, ఇప్పుడు ఈ white discharge ఎక్కువైంది అంటే అది తెలుసుకోవడానికి ఏమైనా టెస్టులు చేసుకోవాలా? ఎలా డయాగ్నోస్ చేయాలి మనం?
డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు లోపల ఎగ్జామిన్ చేసి గర్భాశయ ముఖద్వారం ఇరోజన్ అంటే పుండులాగా అంటారు వాడుక భాషలో, వాళ్ళకి అర్థమయ్యే భాషలో. అలా ఉన్నప్పుడు ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేస్తాం. అలా లేకున్నా కానీ ప్రతి మహిళ 30 సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి 3 సంవత్సరాలకు ఒక్కసారి ఖచ్చితంగా ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. అది ఎందుకు అంటే మన దేశంలో సర్వైకల్ క్యాన్సర్ అనేది ఎక్కువ ఉన్నది కాబట్టి అది రాకుండా, అంటే వస్తుందా లేదా అనేది ముందు తెలుసుకొని జాగ్రత్త పడడానికి ఇది ఒకటి టెస్ట్, స్క్రీనింగ్ టెస్ట్.
హ్మ్. ఓకే.
ఒకవేళ దానిలో ఏమైనా అబ్నార్మల్ సెల్స్ ఉన్నాయి, తేడా ఉంది అని అనిపించినప్పుడు మాత్రం సర్జరీ అడ్వైస్ చేస్తాము. ఎలాంటి తేడా లేనప్పుడు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఈ టెస్ట్ రిపీట్ చేసుకోవాలి.
Okay ma'am. హెల్తీగా ఉన్న వాళ్ళు, ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఇద్దరు కూడా ఏమైనా వ్యాక్సిన్స్ తీసుకోవాలా మ్యామ్ జనరల్గా కూడా?
అంటే ఇప్పుడు అయితే హెచ్పివి వ్యాక్సిన్ అని వచ్చింది, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్.
ఓకే. హ్మ్.
దానివల్లనే సర్వికల్ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది ఏంటంటే 9 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వరకు 2 డోసెస్ ఉంటాయి.
హ్మ్.
అంటే ఫస్ట్ డోస్ తర్వాత మళ్ళీ సెకండ్ డోస్ 6 మంత్స్కి, దాని తర్వాత 15 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ ఏజ్ వరకు 3 డోసెస్ ఉంటాయి.
Second shot. హ్మ్.
0 డోస్, మళ్ళీ 1 మంత్, దాని తర్వాత 6 మంత్స్కి, ఇలా 3 డోసెస్ ఉంటాయి. ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా వరకు క్యాన్సర్ రాకుండా నివారించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. Preventive measure.
ప్రివెంటివ్గా వర్క్ చేస్తుంది. చాలామంది మహిళలు ఇలా white discharge అవ్వగానే వాళ్ళకి ఏదో అయిపోయింది అని చెప్పి భయపడి సర్జరీ చేయించుకుంటే బెటర్, దీనికి ఏం చేయాలి అని చెప్పి భయపడుతూ ఉంటారు మ్యామ్. సో వాళ్ళకి మీరేమైనా సలహా ఇస్తారా?
White discharge అవ్వగానే అదేదో ప్రాబ్లం క్యాన్సర్ వచ్చినట్టు ఫీల్ అవ్వాల్సింది లేదు యాక్చువల్గా. వాళ్ళకేంటంటే చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు, white discharge అవుతుందంటే మీకు ఇది క్యాన్సర్లో పడుతుంది, ఖచ్చితంగా సర్జరీ చేయించుకోండి, గర్భాశయం తీయించుకుంటేనే మంచిది, మీకు ఫ్యూచర్లో ప్రాబ్లం ఉండదని సలహా ఇస్తారు. కానీ అది కరెక్ట్ కాదు యాక్చువల్గా. అలా చిన్న ఏజ్లో కూడా 25 ఇయర్స్, 30 ఇయర్స్ ఈ ఏజ్లో వాళ్ళు కూడా ఈ సమస్యకు భయపడి ముందుగానే గర్భాశయం తీయించుకుంటున్నారు. సో ఇలా చేస్తే వాళ్ళకి సర్జరీ టైంలో వచ్చే కాంప్లికేషన్స్ అన్నీ ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ ఏర్పడవచ్చు. సో అనవసరంగా ఇలాంటి సర్జరీలు చేయించుకోకుండా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ సలహాలు, సూచనలు పాటిస్తూ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే white discharge అనేది తగ్గిపోతుంది. గర్భాశయ ముఖద్వారంలో ఇలా ఎరోషన్ అంటే పుండులాగా ఉంది అని మేము గుర్తిస్తే దానికి క్రయోథెరపీ ద్వారా ట్రీట్మెంట్ చేస్తాం.
క్రయోథెరపీయా? అదేంటి మ్యామ్?
క్రయోథెరపీ అంటే దాని మన టెంపరేచర్స్ని ఒక ఇన్స్ట్రుమెంట్ ద్వారా మైనస్ డిగ్రీలో, ఐస్ కోల్డ్ టెంపరేచర్స్ అంటే మైనస్ డిగ్రీస్లో ఉన్న టెంపరేచర్లో ఉన్న ఒక ప్రోబ్ ద్వారా దాన్ని ఈ ఎక్కడైతే ఈరోషన్ ఉందో అక్కడ దీన్ని కొద్దిసేపు ఉంచడం ద్వారా అక్కడ ఉన్న సెల్స్ అన్నీ ఫ్రీజ్ అవుతాయి.
ఓ.
సో అది ఎక్కడైతే డ్యామేజ్ అయిందో, ఎక్కడైతే ఇరోషన్ ఉందో ఆ సెల్స్ అన్నీ మళ్ళీ ఫర్దర్గా ఇది అవ్వకుండా, చేంజ్ అవ్వకుండా ఇది ఫ్రీజ్ చేస్తుంది అన్నమాట.
సో thank you ma'am. ఈ క్వశ్చన్సే చాలా మహిళల్లో ఎక్కువగా అడుగుతున్నారు, ఫ్రీక్వెంట్గా వచ్చే సందేహాలు. మీరు చాలా చక్కగా క్లియర్ చేశారు వాళ్ళ కోసం. అండ్ చూసారుగా వ్యూవర్స్, white discharge అనేది పెద్దగా భయపడే సమస్య అయితే అసలే కాదు. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకా క్లారిటీ రాలేదు అని అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ I think మీ అందరికీ అయితే క్లియర్గా అర్థమైంది అని నేను అనుకుంటున్నా, because most of the questions అందరికీ జనరల్గా వచ్చే క్వశ్చన్స్ క్లియర్ చేశారు మేడం అయితే. సో మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా, ఇంకా తెలుసుకోవాలి, డైరెక్ట్గా మాట్లాడాలి అని అంటే do visit our Koorapati Hospitals at Hanamkonda, Warangal. And don't forget to subscribe, like to our channel. Thank you. And next వీడియోలో ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మేము ముందుకు వస్తా. అప్పటిదాకా బాయ్ బాయ్, స్టే హెల్దీ.